ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాలమోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం అరవై నాలుగు, ఆరవ భాగంలోని ముఖ్య అంశాలు. స్పందన అంటే ఏంటి? అసలు జీవుడికి ఎన్ని కర్మలు ఉన్నాయి? మా ఇష్టలింగంలో కాంతి శక్తి ఉన్నట్లుగా అనుభూతి. మాకు ఇష్టలోక దర్శన అనుభవం. స్పందన అంటే. ఇదిలా ఉండగా ఒకరోజు నాకు విచిత్ర సంఘటనలు ఎదురైనాయి. అది ఏమిటంటే, మా శ్రీమతికి సహాయంగా చిక్కుడుగాయలు తొడుగు తీస్తూ ఉండగా అందులో నుంచి కొన్ని పురుగులు బయటికి రావటం మొదలయ్యాయి. వాటిని పక్కన పెట్టి తొడుగు తీస్తుంటే ఈ లోపుల మా మిక్సీ కింద నుండి ఒక బల్లి వచ్చి ఈ పురుగులను ఆత్రంగా తినడం ఆరంభించింది. దానికి మేము స్పందించకుండా జరిగే దానిని సాక్షిభూతంగా చూస్తూ కూర్చున్నాము. బల్లి పురుగులు పూర్తిగా తిని వెళ్ళిపోతుంటే అప్పుడే అక్కడికి వచ్చిన మా శ్రీమతి, ఏంటండి ఆ పురుగులను ఈ బల్లి తింటుంటే చూస్తూ ఎలా ఊరుకున్నారు? కనీసం మానవత్వంగా అయినా ఈ పురుగులను దాని నోటికి అందకుండా ఈ చెత్తబుట్టలో పడేసి ఉంటే వాటి మానాన అవి బతికి ఉండేవి కదా. రాను రాను మీ సాధన వలన మీలో మానవత్వం తగ్గిపోయి స్పందనలు లేని స్థితికి వెళ్ళిపోతున్నారంటూ ఏదో అంటున్నా కూడా పట్టించుకోకుండా నవ్వుతూ మౌనంగా అక్కడి నుండి బయటకు వచ్చినాము. ఇంతలో మా మనోనేత్రం ముందు సాలెపురుగు గూడులో ఏదో పురుగు ఇరుక్కొని ప్రాణభయంతో కొట్టుకుంటున్నట్లుగా ఉండటంతో అది ఎక్కడ ఉందో తెలుసుకునేసరికి ఆ సాలెపురుగు ఈ పురుగుని తినడానికి వస్తుంటే దానిని రక్షించి బయటకు వదిలిపెట్టినాము. అది సంతోషంతో ఎగురుకుంటూ వెళ్ళిపోయింది. పాపం ఈ సాలెపురుగుకి ఆకలి మిగిల్చాను అని బాధ నాలో మొదలైంది. పొద్దున చిక్కుడుకాయలో పురుగులు బల్లి తింటుంటే స్పందించని మనస్సు అదే సాలెగూడులో పడిన పురుగు తింటే మనసు ఎందుకు స్పందించిందో నాకు అర్థం కాలేదు. ఇందులో ఏదో అర్థం కాని మర్మం ఉన్నదని నాకు అర్థమైంది. కొన్ని వారాల తరువాత అనుకోకుండా మేము టీవీలో మా ఊళ్ళో మహాశివుడు సినిమా వస్తుంది. అందులో ఆలయ పూజారికి సాక్షాత్తు పరమేశ్వరుడు కనిపించి సుఖదుఖాల గురించి చెబుతూ ఉంటాడు. ఇంతలో ఒకరోజు స్వామివారు చాలా ఆలస్యంగా ఈ పూజారి దగ్గరకు వచ్చేసరికి ఆలస్యం అవడానికి కారణం ఏమిటని అడిగితే దానికి పరమేశ్వరుడు నవ్వుతూ, భక్త ఏమీ లేదు, పాముకి బాగా ఆకలిగా ఉంది అంటే దానికి ఆహారంగా ఒక కప్పను ఇచ్చి వస్తున్నాను అనగానే ఆ భక్తుడు వెంటనే, స్వామి అది పాపం కాదా? ఒక జీవి ఆకలి కోసం మరొక జీవిని చంపడం పాపం కాదా అన్నప్పుడు దానికి మహాశివుడు నవ్వుతూ, భక్త గత కొన్ని నెలలుగా తనకు మోక్షం ఇవ్వమని ఈ కప్ప నన్ను అడుగుతుంది.
ఆ సమయం కోసం ఎదురు చూస్తూ ఉండగా నాకు ఆకలి తీర్చమని ఈ పాము అడగటంతో దాని ఆకలి తీరుస్తూ దీనికి ఆకలి లేకుండా చేసినాను అని చెప్పి అంతర్ధానం అయ్యాడు. అంటే ఈ లెక్కన చిక్కుడుగాయలోని పురుగులు చావు కోరుకుంటే దానికి నా మనసు స్పందించలేదు. అదే భయం లేకుండా బల్లి వాటి అన్నింటినీ తినివేసింది. ఇక సాలెపురుగు గూడిలో చిక్కుకున్న పురుగు ఇంకా తను బతకాలని కోరిక ఉండటం వల్ల నాలో స్పందనలు కలిగి దానిని రక్షించడం జరిగిందని మాకు అర్థమైంది. అంటే మనలో స్వార్థపూరిత కోరిక ఉంటే అది కాస్త మాయలోనికి దింపి అదే కోరికకు కూడా స్పందించకుండా ఉంటే బ్రహ్మతదాకార స్థితిలోనికి తీసుకుని వెళ్తుందని మాకు అర్థమైంది. ఇంకా దానితో మోక్షం పొందాలనే కోరిక, జ్ఞానం పొందాలనే కోరిక లాంటివి కూడా పూర్తిగా వదిలివేయడం జరిగింది. అనగా ఈ చక్రం నందు ఇష్టం కోరికను త్యాగం చేయడం జరిగింది. ఈ కోరికకు స్పందించి ఏకత్వం నుంచి భిన్నత్వంగా మారి నానా జన్మలలో నానా చంకలు నాకవలసి వచ్చిందని మాకు అర్థమైంది. అసలు కోరిక లేని స్థితి పొందితే సరిపోతుంది కదా. కోరిక ఉంటే కర్మ వస్తుంది, జన్మ కావాలి. ఈ కోరిక మాయ వలన పునర్జన్మలు కలుగుతూనే ఉంటాయి. కోరిక అతీత స్థితి పొందితే ఏ తల్లి యోనియందు కూడా ఎవరూ కూడా జన్మింప చెయ్యలేరని మేము గ్రహించినాము. కోరిక ఉంటే పునర్జన్మ అని, పునర్జన్మ ప్రాప్తి అని, ఎట్టి కోరిక లేకపోతే మోక్షప్రాప్తి అని మేము గ్రహించినాము. కాబట్టి మీరు కూడా మోక్షం పొందాలని, జ్ఞానం పొందాలని, జ్ఞానం పంచాలని, జ్ఞానం తెలుసుకోవాలని, సిద్ధులు పొందాలని, మానవాతీత శక్తులు పొందాలని ఇలా కోరికలు పెట్టుకోకుండా ఉంటే మీకు మోక్షప్రాప్తి, లేదంటే పునర్జన్మ ప్రాప్తి. కానీ కామి కానివాడు మోక్షగామి కాలేడు అనేది నిజానికి అది కాదు. కామం లేనివాడి అనగా కోరిక లేనివాడు మాత్రమే మోక్షగామి అవుతాడు. అనగా కామి లేనివాడు మోక్షగామి కాలేడు అనే సామెత మన మిడిమిడి జ్ఞానంతో కామి కానివాడు మోక్షకామి కాలేడు అని ప్రచారంలోకి చేసినారు. కోరిక అంటే ఇంకా మోక్షం ఎక్కడ ఉంటుందో చెప్పండి. ఆ తీరని కోరిక కోసం తీరని జన్మలు ఎత్తవలసి ఉంటుంది కదా, ఆలోచించండి. అలాగే పనిలేని మంగలివాడు పిల్లి తల గొరిగినట్లు అంటారు. అనగా నిజానికి పనిలేని మంగలి పిలిచి తల గొరిగినట్లు, పిల్లిని కాదు, పిలిచి కాస్త పిల్లిగా మార్చినారు మన మిడిమిడి జ్ఞానులు. ఇలాగే కామి లేనివాడు అంటే కామి కానివాడు అని ప్రచారం చేసినారు. విశ్వసృష్టి అంతానికి అలాగే ఆరంభానికి కారణం కోరికయే అని తెలియచేయటం అనేది సప్త నదులు ఇది గంగానదికి చేరుకున్నట్లుగా ఉంది. కాశీక్షేత్రంలో మొట్టమొదటిసారిగా వెళ్ళినప్పుడు గంగా స్నానం చేసిన తరువాత ఏదో ఒక ఇష్టమైన కోరికను గంగామాతకి వదిలిపెట్టాలని అక్కడి పూజారులు నాతో చెబితే, స్వామి నాకు అత్యంత ఇష్టమైనది మా శ్రీమతి, మరి దానిని ఇక్కడే వదిలి వేయమంటారా అని నా ఇష్టకోరిక చెప్పేసరికి అక్కడి వాళ్ళు బిక్కముఖం వేసి అయోమయంగా నా వంక చూసేసరికి చిరునవ్వు నా ముఖం మీద మెరిసింది. కోరికను దాటితే బ్రహ్మదదాకార స్థితి కలిగి మోక్షప్రాప్తి పొందటం జరుగుతుంది. అదే కోరిక మాయలో పడితే నన్ను పరమగురువుగా జ్ఞానబ్రహ్మ పదవి ఇచ్చి నిమ్మకాయ పులిహోర, మిరపకాయ బజ్జీలు, మైసూరుపాకు, నిత్య నైవేద్యాలు పెట్టి నన్ను పూజించడం ఆరంభిస్తారు అని తెలియగానే నాలో తెలియని భయం మొదలైంది. ఇప్పటికీ తిరుపతి వెంకన్నను నైవేద్యంగా దోశలు పెడతారు. ఏమో ఎవరికి తెలుసు, ఆయన ఇష్టపదార్థం లేదా అదే అయ్యుండొచ్చు, లేదా లడ్డు అయి ఉండాలి. తన భక్తులకి ఆర్థిక అవసరాలు తీర్చడానికి కుబేరుడి దగ్గర అప్పు చేసి మరీ భక్తులకు ఆ డబ్బులు పంచుతూ భక్తులు చెల్లించే వడ్డీల రూపంలో కుబేరుడికి కట్టుకుంటున్న వడ్డీ కాసుల వాడు రూపధారి కావటం అనేది జనాలకి ఆర్థిక అవసరాలను తీర్చడానికి తీర్చాలనే ఇష్టకోరిక ఉండటం వలన కలిగింది. అసలు జీవుడికి ఎన్ని కర్మలు ఉన్నాయి? ఒకరోజు మాకు చిన్న ధర్మ సందేహం వచ్చింది. అసలు జీవుడికి ఎన్ని కర్మలు ఉన్నాయి? వాటిని తీర్చుకోవడానికి ఎన్ని జన్మలు, ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలుసుకోవాలనే ఆలోచన మా మది మదిలో కలిగింది. దానితో పుస్తక గ్రంథాలు చదవటం ప్రారంభించాను. ఒక యోగి ఆత్మకథ అను పుస్తకం చదివిన తరువాత పది లక్షల సంవత్సరాలు పడుతుందని, రోజుకు వెయ్యి చొప్పున మంత్రానుష్ఠానం లేదా ప్రాణాయామం విధిగా చేస్తే ఒక సంవత్సరానికి మూడు లక్షలు అరవై ఐదు వేలు పడుతుందని, ఇలా మూడున్నర సంవత్సరాలలో పది లక్షలు పూర్తి అవుతుందని, ఇదే నిర్వికల్ప సమాధి యొక్క మూడున్నర సంవత్సరాల కాలానికి సమా సమానం అని మాకు అర్థమైంది. అంటే సాధన పరిసమాప్తి అవ్వటానికి పది లక్షల సంవత్సరాలు పడుతుందని పరమహంస యోగానంద అనుభవం చెప్తోంది. ఇక తాజుద్దీన్ బాబా యొక్క అనుభవం చూస్తే తాను ఒక లక్ష ఇరవై ఐదు వేలు అనగా లక్షా పాతిక వేల కర్మల నివారణ చేసుకోవడానికి జీవసమాధి చెందుతున్నానని వారి చరిత్రలో చెప్పడం జరిగింది. అంటే ఈ లెక్కన చూస్తే లక్షా పాతిక వేల కర్మలు తీరడానికి పది లక్షల సంవత్సరాలు పడుతుంది. మరి ఎన్ని జన్మలు పడతాయి అంటే ఎనిమిది ముక్తి జన్మలు పడతాయని చెప్పడం జరుగుతుంది. అనగా పది లక్షలు లక్షా పాతిక వేలతో భాగిస్తే ఎనిమిది వస్తుంది. ఈ ఎనిమిదియే అష్టముక్తి జన్మలు అవుతాయి. దీనికి సంకేతంగా మహాశివుడు అష్టమూర్తి రూపంలో ఉన్నాడు. అనగా పంచభూత లింగాలుగా, సూర్య చంద్రలింగాలుగా, పశుపతి యజమాని లింగంగా ఇలా అష్టమూర్తి రూపంలో ఉన్నాడు. దీనికి సంకేతంగా అష్టముక్తులు ఉన్నాయి. ముక్తి అనగా మణిపూరకంలో కలిగే సాలోక్య ముక్తి, అనాహత చక్రంలో కలిగే సారూప్య ముక్తి, విశుద్ధ చక్రంలో కలిగే సామీప్య ముక్తి, ఆజ్ఞాచక్రంలో కలిగే సాయుజ్యముక్తి, సహస్రార చక్రంలో కలిగే శరాస్తి ముక్తి, హృదయ చక్రంలో కలిగే కైవల్యముక్తి. ఇక ఆఖరిది చివరిది అయిన ఏడవ ముక్తి అయిన జీవన్ముక్తి అనేది బ్రహ్మరంధ్రం వద్ద కలుగుతుందని, ఆ తర్వాత కలిగేదే కపాల మోక్షం అని హైందవ గ్రంథాలు పలు చోట్ల పలు విధాలుగా చెప్పడం జరిగింది. ఈ లెక్కన చూస్తే ఒక్కొక్క ముక్తి పొందటానికి పంచ శరీరాలు అనగా స్థూల, సూక్ష్మ, కారణ, సంకల్ప, ఆకాశ శరీరాలతో సప్త జన్మలు పుడతాయి. అలాగే ఒక్కొక్క ముక్తి పొందటానికి ఏడు జన్మలు పడతాయి. ఈ ఏడు జన్మలకి ఒక లక్ష పాతిక వేల సంవత్సరాలు, ఒక లక్ష పాతిక వేల కర్మలు తీర్చుకోవడానికి పడుతుంది. అనగా చిట్ట చివరిదైన జీవన్ముక్తి దాటిన తరువాత అనగా కపాలమోక్షం స్థాయికి సాధనాశక్తి రావాలంటే మన సాధకుడు ఏడు రకాల ముక్తులను ఏడు ఈ ఏడు జన్మలలో ఎనిమిది లక్షల డెబ్బై ఐదు వేల సంవత్సరములు పడుతుంది. ఇక మిగిలిన ఆఖరి ముక్తి అయిన జీవన్ముక్తికి కోసం ఎనిమిదో జన్మగా కపాలమోక్షం పొందటానికి ఒక లక్ష పాతిక వేల కర్మలు చేయడానికి వస్తారు. అంటే మేము ప్రస్తుతం కైవల్యముక్తి దాటిన తరువాత కపాలమోక్ష ప్రాప్తి కోసం ఈ జన్మ సాధన ఉన్నదని గ్రహించినాము. అనగా స్థూల శరీరంతో పవనానంద సరస్వతిగా మోక్షప్రాప్తి కోసం ఉంటే గత జన్మలలో సాలోక్యముక్తి అనేది రావి చెట్టు రూపంలోను, సారూప్యముక్తి అనేది నాగుపాము రూపంలోను, సామీప్యముక్తి అనేది శారదాదేవి అనే స్త్రీ రూపంలోను, సాయుజ్యముక్తి అనేది వేదవ్యాసుని అంశ రూపంలోను, శరాస్తి ముక్తి అనేది చిలుక రూపంలోను, కైవల్యముక్తి అనేది కారణబ్రహ్మగా పాండురంగడి రూపంలోనూ పొందినాము అని నా ఎడమ చేతిలో ఉన్న ఇష్టలింగం మాకు ధ్యానంలో అనుభూతులు ఇవ్వటం చేసింది. ప్రస్తుతం సాధన వలన జీవన్ముక్తి యగు జన్మ కోసం, ఎనిమిదవ ముక్తి కోసం, బ్రహ్మరంధ్ర సాధన కోసం ప్రస్తుతం మానవ జన్మ అయిన శ్రీ పవనానంద సరస్వతి జన్మ ఉన్నదని మాకు అర్థమైంది. ఈ లెక్కన కపాలమోక్షం ప్రాప్తికి పది లక్షలు, ఒక లక్ష పాతిక వేల కర్మలు, ఎనిమిది జన్మలు, ఎనిమిది ముక్తులు, పంచ శరీరాలు అవసరం పడతాయని నాకు అర్థమైంది. అలాగే హృదయ చక్రంలో సంకల్ప శరీరంతో ఇష్టకోరిక మాయ దాటితే కైవల్యముక్తి దాటడం జరుగుతుంది. బ్రహ్మరంధ్రం దగ్గర ఆకాశ శరీరంతో జీవన్ముక్తి సాధనను ఇంకా చేయాల్సి ఉంటుందని మాకు అర్థమైంది. ఒకవేళ జీవన్ముక్తి దాటితే మాకు మోక్షప్రాప్తి కలుగుతుందని మేము గ్రహించాము. నిజానికి ఈ జన్మ సాధన అనేది బ్రహ్మరంధ్రం వద్ద ఉండుట వలన మాకు అన్ని రకాల చక్రాల యోగస్థితులు, యోగమాయలు దాటుకోవటం జరిగింది. అనగా ఏమీ లేని పరమశూన్యంలో ఏకత్వంగా శూన్యబ్రహ్మగా నా ఆది అవతారం పాండురంగడు కారణబ్రహ్మ జన్మ అంశాన్ని, తద్వారా ఆయన ఇష్టకోరిక అయిన తల్లి ప్రేమను పొందాలని కోరికలు తీర్చుకొనుటకు వెయ్యి రూపాలలో ఎత్తడం జరిగిందని, ఈ వెయ్యి రూపాలు కాస్త వెయ్యి కోట్ల సంవత్సరాలుగా వెయ్యి కోట్ల జన్మలుగా ఎత్తవలసి వచ్చిందని, అందుకే కాబోలు శ్రీ వేదవ్యాసుడు కూడా తల్లి ప్రేమ కోరిక మీద సంతానాభివృద్ధి జరిగిందని, తల్లి ప్రేమను దాటితే జ్ఞానమాయ వదులుతుందని, తద్వారా ఇష్టకోరిక మాయ దాటడం జరుగుతుందని మాకు అర్థమైన కొన్ని నెలలకి ఇది నిజమని అనుటకు నిదర్శనంగా మా అమ్మ మా దగ్గరికి శాశ్వతంగా ఉండటానికి వచ్చింది. ప్రస్తుతం వీరి సేవలు చేస్తూ ఈ తల్లి ప్రేమ మాయను దాటడం జరుగుతుంది. ఎప్పుడైతే మాయ ఎరుక అయితే మాయ కాస్త మాయమవుతుంది కదా. నాకున్న తల్లి ప్రేమ ఏకైక ఇష్టకోరిక మాయ దాటడం మొదలైంది. మా ఇష్టలింగంలో కాంతిశక్తి ఉన్నట్లుగా అనుభూతి. ఒకరోజు మేము మంచి నిద్రలో ఉండగా మాకు చలిగా ఉంది, రక్షించు, లోపల పెట్టు అనే మాటలు చాలా స్పష్టంగా నిద్రలో వినిపించ వినిపించినాయి. ఇలా వరుసగా మూడుసార్లు వినిపించేసరికి మేము ఉలిక్కిపడి లేచి చూస్తే ఏమీ లేదు. ఎవరిని రక్షించాలి అని అర్థమవక సతమతమవుతుంటే మా కళ్ళ ముందు ఇష్టలింగం ఒక్కసారిగా కనబడి అదృశ్యమైంది. దానితో మేము పూజాగదికి వెళితే అక్కడ ఇష్టలింగం యథాస్థానంలో బయట బాగానే ఉంది. దీనిని రక్షించాలా, ఎందుకు, ఎలా అనుకుంటూ ఉండగా మా కాలభైరవ కుక్క ఇక్కడ ఏదో ఉందని, ఈ మహాలింగం వాసన చూడటానికి వస్తుందని తెలిసి దానికి ఈ లింగానికి పూసిన ఆవు నెయ్యి వాసనను పసిగట్టి వస్తుందని మేము గ్రహించి వెంటనే ఈ లింగమును ఒక చెక్క పెట్టెలో ఉంచి పూజించడం ఆరంభించడం. కొన్ని వారాల తరువాత ఒకరోజు తీవ్రమైన ధ్యాన స్థితిలో ఉండగా మాకు మొదట ఇష్టలింగం కనపడింది. ఈ లింగం లోపల అనేక దైవశక్తులు, యోగశక్తులు, మానవాతీత శక్తులు, అస్త్రశక్తులు, మంత్రశక్తులు, యంత్రశక్తులు ఇలా మున్నగు శక్తులు ఇందులో ఉన్నట్లుగా లీలగా కనపడసాగింది. కొన్ని క్షణాల తరువాత చిమ్మ చీకటి వాతావరణంగా మారినట్లు నాకు అనుభూతి కలిగింది. ఈ లింగం పైన ఉన్న అతి సూక్ష్మ రంధ్రం నుంచి దివ్యకాంతి కాస్త ఆకాశం వైపు ప్రసరిస్తూ ఉన్నట్లుగా స్పష్టంగా కనపడసాగింది. అనగా మహానిర్వాణ శక్తి అయిన న్యూక్లియర్ శక్తి ఇదే అని మాకు అనుభూతి కలిగింది. చిమ్మ చీకట్లో టార్చ్ లైట్ ఫోకస్ను ఆకాశం కేసి చూపిస్తే ఎలా ఉంటుందో అలా ఉంది ఈ లింగం యొక్క ఫోకస్ అని మేము అనుకునేసరికి మాకు ధ్యానభంగం అయింది. అంటే ఇది నిజమైన నవపదార్థ నిర్మిత ఇష్టలింగం అని మరి మాకు రూఢి అయ్యింది. అందుకే ఈ ఇష్టలింగాలు తయారు చేసే సిద్ధయోగులకు సిద్ధయోగులను కాంతి యోగులంటారని తెలిసింది. అందరూ డబ్బులు పెట్టి కార్ కార్లు ఇల్లు కొంటారు. కానీ నేనేమో డబ్బులు పెట్టి ఈ లింగం కొన్నాను. ఎవరి పిచ్చి వారికి ఆనందం. ఒకరికి భోగపిచ్చి, మరొకరికి యోగ పిచ్చి. ఈ రెండు కూడా పిచ్చి వాళ్ళకి భౌతిక వస్తువులు మాయగా వస్తే మాకు దైవిక వస్తువులు మాయగా వచ్చింది. అంతే తేడా. మా దృష్టిలో యోగానందమునకు భోగానందమునకు పెద్ద తేడా ఏమీ లేదు. యోగానందం దీర్ఘంగా ఉంటే భోగానందం క్షణికంగా ఉంటుంది. దోమకి ఒక్క క్షణం ఆయుష్ ఉంటే మనిషికి వంద క్షణాల ఆయుష్ ఉంటుంది. ఈ లెక్కన చూస్తే ఈ రెండు ఆయుష్లు ఒకటే. మనకున్న ద్వైతభావ మాయ వలన ఒకటి దీర్ఘంగా రెండవది తక్కువగా కనబడుతుంది. ఒక కేజీ రాయి అలాగే వంద ఇంటూ పది వెయ్యి గ్రాముల రాళ్లకి ఒకటే బరువు ఉంటుంది కదా. ఒక క్షణం ఆయుష్ వంద క్షణాల ఆయుష్గా విడగొట్టబడింది విడగొట్టబడి ఉంటుంది. అంతే తేడా. మాకు ఇష్టలోక దర్శన అనుభవం. ఒకరోజు మాకు ఇష్టలింగ ఆరాధన చేసిన తరువాత ఏదో తెలియని మత్తు అనిపించగా ఏదో స్ఫురణ అవుతూ వచ్చింది. అది ఏమిటంటే హృదయ చక్రంలో ఇష్టకామేశ్వరుడు, ఇష్టలింగేశ్వరుడు, ఇష్టకామేశ్వరి మాత్రమే ఉంటారని, వీరిని ఇష్టలోక వాసులుగా పిలుస్తారని, ఈ లోకంలో నివసించే వారికి సంకల్ప శరీరం ఉంటుందని, వీళ్ళకి స్పందనారాహిత్య స్థితి అయిన బ్రహ్మ తదాకార స్థితి కలిగి ఉంటారని, ఈ లోక వాసులను ఇష్టదేవి ఇష్టదేవుడుగాను ఇష్ట పదార్థాలుగా ఇలా ముందు ఇష్ట పదంతో కలిపి పిలుస్తారని, వీరికి ఇష్టకోరిక మాయ ఉంటుందని, ఈ మాయకి అధిదైవంగా అనంత పద్మనాభుడు ఉంటాడని, అధిష్టానం అధిదేవతగా పంచముఖ హనుమంతుడు ఉంటాడని, ఈ లోకంలో నాలుగు లోకాలు ఉంటాయి, అవి కాస్త ఎరుపు, నలుపు, తెలుపు, నీలి, నలుపు రంగులు ఉంటాయని, ఈ లోకవాసులుగా ఎనిమిది మందే ఉంటారని, వీళ్ళే ప్రళయాలు తర్వాత సృష్టికర్తలకి ఉపయోగపడే బీజాలు అని, కుండలో వీళ్ళని భద్రపరిచి ప్రళయకాలపు నీటి ప్రవాహం మీద వదిలిపెడితే ఎప్పుడైతే అది కాస్త ప్రవహిస్తూ ఒక చోటికి వచ్చేసరికి మహాశివుడు ఈ కుండను బద్దలు కొడితే అది కాస్త కుంభకోణ క్షేత్రం అవుతుందని మాకు అర్థమైంది. వీళ్ళు ఒక లక్ష ఇరవై ఐదు వేల సంకల్పాలు కలిగి ఉంటారని, అంగుళ పరిమాణంలో ఎనిమిది మందే అష్టమూర్తులుగా లోకప్రచారం అవుతున్నారని, శివ అష్టమూర్తి రూపాలుగా, దేవి అష్టమూర్తి రూపాలుగా, అష్టలింగమూర్తులు అష్టవసువులుగా ఉంటారని మేము గ్రహించిన ఎనిమిది మంది మూర్తి రూపాలే ఈ మూర్తి స్వరూపాలే సాధనా శరీరాలని, ఇది ఏ ఎనిమిది రకాల ముక్తులు పొందుతాయని, ఒకవేళ హృదయచక్రంలోని హృదయ గ్రంథి విభేదనం కాలేకపోతే ఇక్కడ ఇక్కడి వారికి కైవల్యముక్తి మాత్రమే కలుగుతుందని, అనగా ఆరు నెలలు యోగనిద్రలో అచేతన స్థితి, ఆ తర్వాత ఆరు నెలలు భోగనిద్రలో అనగా చైతన్య స్థితి ఉంటుందని, మహావిష్ణువు కాస్త తొలి ఏకాదశి నాడు వీరు యోగనిద్రలోనికి వెళ్తారు, మళ్ళీ ముక్కోటి ఏకాదశి నాడు భోగనిద్రకి వస్తారు, అనగా చైతన్య స్థితిలోనికి వస్తారు. వీరు యోగ నిద్రలోనికి వెళ్ళినప్పుడు బ్రహ్మాండాలు జలప్రలయంలో మునిగిపోతాయి, బ్రహ్మదేవుడు మరణం పొందుతాడు. కానీ సూక్ష్మలోకవాసులు, భూలోకవాసులు ఈ విషయాన్ని గ్రహించలేరు. వీళ్ళు నిద్రలేచిన తరువాత పునఃసృష్టి మొదలవుతుంది. అండపిండ బ్రహ్మాండం యొక్క సృష్టి, స్థితి, లయము అనేవి ఈ జగన్నాటకంలోని అన్ని రకాల ఈతి బాధలకు, మోహ మాయలు, రాగద్వేషాలకు, సుఖ దుఃఖాలకు ఈ అష్టమూర్తులు ప్రధాన భూమికను వహిస్తారు.
వీరి సంకల్పాల ఆధారంగా కారణలోకవాసులు అంటే సహస్ర చక్రంలోని వారు ఆలోచనలు చేస్తారు. వీరి ఆలోచనలు ఆధారంగా సూక్ష్మలోకవాసులు అనగా ఆజ్ఞాచక్రంలోని వారు భావాలు చేస్తారు. వీరి భావాలు ఆధారంగా జీవప్రకృతి జీవులు అంటే విశుద్ధ చక్రం నుంచి మూలాధార చక్రం వరకు ఉన్న జీవులు వరకు కర్మ క్రియలు జన్మలు ఎత్తి చేస్తారు. సంకల్పం చేసేది ఒకరు, ఆ అనుభవించేది మరొకరు, మొత్తం కలిపితే ఒక్కరే. అదే ఇష్ట కోరిక ఇష్టలింగేశ్వరుడన్నమాట. అనగా విశ్వలింగమే ఇష్టలింగం అని మాకు అనుభూతి కలిగేసరికి, ఎగశ్వాస వచ్చేసరికి ధ్యానభంగమైంది.